Welcome to Harivillu channel. L I C of ఇండియాలో అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ ఏఏఓస్కు నోటిఫికేషన్ జారీ అయిందండి. మొత్తం పోస్టుల సంఖ్య ఐదు వందల తొంభై ఉన్నాయండి. సో విద్యార్హతలు కేవలం డిగ్రీ మరియు బీటెక్ మరియు కొన్ని పోస్టులకు కొన్ని ప్రత్యేకమైన విద్యార్హతలు కలవండి. సో ఎల్ఐసిలో ఉద్యోగం చాలా చక్కగా ఉంటుంది. ఆకర్షణీయమైన జీతం, ఆకర్షణీయమైన ఉద్యోగం. సో ఎల్ఐసిలో ఉద్యోగం పొందడం ఒక గొప్ప వరం లాంటిదండి. ఈరోజు మనం ఆ నోటిఫికేషన్ వివరాలను మనము తెలుసుకుందాము. సో అంతకంటే ముందు ఇంకా ఎవరైనా ఈ Harivillu ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయాన్ని పది మందికి షేర్ చేయండి. ఇక నోటిఫికేషన్ కొరకు గూగుల్ పేజ్ ఓపెన్ చేసి అందులో ఎల్ఐసి కెరీర్ అని టైప్ చేసినట్టయితే డైరెక్ట్గా ఎల్ఐసి రిక్రూట్మెంట్ లింక్కి మనం వెళ్ళిపోవచ్చు. ఇందులో L I C corporation of India heading మనకు క్లిక్ చేసినట్టయితే అది మనల్ని రిక్రూట్మెంట్ ఆప్షన్కు తీసుకెళ్తుందండి. సో ఇక్కడ మనం కెరీర్ ఆప్షన్లో ఉన్నాం. ఇక్కడ మనం చూస్తే recruitment of assistant administrative officer two thousand nineteen అనే లింక్ కనిపిస్తుందండి. దాన్ని మనం క్లిక్ చేసినట్టయితే ఆ లింక్ ఇక్కడ డౌన్లోడ్ అయ్యి మనకు అడోబ్ రీడర్లో నోటిఫికేషన్ ఓపెన్ అవుతుందండి. సో ఇప్పుడు మనకు నో నోటిఫికేషన్ ఓపెన్ అవుతుంది. ఆ నోటిఫికేషన్ కనుక ఒకసారి మనం పరిశీలించినట్టయితే ఇది ఎల్ఐసి వారు విడుదల చేసిన నోటిఫికేషన్ అండి. సో ఇది recruitment of assistant administrative officers A A Os అంటారు షార్ట్కట్లో. సో దీంట్లో కొన్ని విభాగాల్లో పోస్టులను జారీ చేశారు ఇక్కడ. అది generalist, I T, chartered accountant, actuarial, Rajbhasha అనే ఈ విభాగాలలో నోటిఫికేషన్ ఈ విభాగాలలో కొన్ని ఖాళీలకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో ఇక్కడ నోటిఫికేషన్ వేకెన్సీస్ కనుక మనం పరిశీలించినట్టయితే టోటల్ వేకెన్సీస్ ఐదు వందల తొంభై ఉన్నాయండి. సో ఇది మొత్తంగా చూస్తే తక్కువనే అయినప్పటికీ కూడా ఇవి చాలా ముఖ్యమైన పోస్టులు, శాలరీ కూడా వీటికి ఎక్కువనే ఉంటుంది. సో ఇంత మొ పెద్ద మొత్తంలో నోటిఫికేషన్ రావడం చాలా అరుదు అనే చెప్పొచ్చు ఎల్ఐసిలో. సో ఇందులో కనుక పోస్టులను కనుక పరిశీలించినట్టయితే కేటగిరీ వారీగా ఏఏఓ అన్నీ కూడా ఏఏఓ పోస్టులేనండి. అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ అని అంటారు. సో దీంట్లో జనరలైజ్డ్ విభాగంలో S C, S T, O B C, economically weaker section, unreserved, total, అదేవిధంగా persons with bench mark disability, ఈ విధంగా కేటగిరీ వారీగా మనకి ఇక్కడ ఖాళీల వివరాలు ఇవ్వడం జరిగిందండి ఇక్కడ. సో మనము ఈ స్క్రీన్ పైన చూస్తున్నట్టుగా టోటల్ ఐదు వందల తొంభై పోస్టులు ఉన్నాయండి. సో దీంట్లో ఎక్కువగా ఏఏఓ జనరలైజ్డ్ పోస్టులే మనకు కనిపిస్తున్నాయి. సో వీటి యొక్క వివరాల్లోకి వెళ్తే సో ఇక్కడ క్లియర్గా అతను మెన్షన్ నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగిందండి, రిజర్వేషన్స్ ఏ విధంగా ఇవ్వడం జరుగుతుందో. సో రిజర్వేషన్లో locomotive disability, visual impairment, hearing impairment వాళ్ళకు కూడా ఇందులో భాగం కల్పించడం జరిగింది. ఇక ముఖ్యమైన విషయం షెడ్యూల్స్ ఆఫ్ ఈవెంట్స్, అంటే ముఖ్యమైన తేదీల విషయాన్ని కనుక వచ్చినట్టయితే start date for online registration of application and online payment of application fee intimation charges. So ఇది రెండు మార్చి రెండు వేల పంతొమ్మిది నుంచి మొదలవుతుందండి. సో మార్చి రెండో డేట్ నుంచి అప్లికేషన్ ప్రాసెస్ ప్రారంభమైంది. ఇక లాస్ట్ డేట్ కనుక పరిశీలించినట్టయితే మార్చి ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిది. ఇక download of call letter for online preliminary examination, preliminary examination కొరకు కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది నుంచి ముప్పై ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది వరకు సమయం ఇవ్వడం జరిగింది. ఇక ఆన్లైన్ ఎగ్జామినేషన్ డేట్, సో మనకు తెలిసిందే ఈ LIC లో మూడు ఫేజులు ఉంటాయి, ప్రిలిమినరీ, మెయిన్స్, అదేవిధంగా ఇంటర్వ్యూ అని చెప్పేసి. ప్రిలిమినరీ ఎగ్జామ్ కొరకు టెంటేటివ్ డేట్స్ ఇచ్చారు, ఇవి మారితే మారొచ్చండి. Fourth fifth May two thousand nineteen, అదేవిధంగా main examination twenty eighth June two thousand nineteen, ఈ రకంగా డేట్స్ ఇవ్వడం జరిగింది. ఇక ఎలిజిబిలిటీ కండిషన్ కనుక చూసినట్టయితే ఫస్ట్గా ఎలిజిబిలిటీ కండిషన్లో ఏజ్ గురించి మనం తెలుసుకుందామండి. సో ఏజ్ అనేది ఫస్ట్ మార్చ్ టూ థౌజండ్ నైన్టీన్కు పరిగణలోకి తీసుకుంటారు. So minimum age shall be twenty one years completed as on first March two thousand nineteen. So first March two thousand nineteen వరకు ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయి ఉండాలి. అదేవిధంగా maximum age shall not be more than thirty years, ముప్పై సంవత్సరాలు మించి ఉండకూడదు. అంటే ఒక అభ్యర్థి మార్చి రెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి మార్చి ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మధ్యలో పుట్టి ఉండాలి. ఈ డేట్తో సహా మధ్యలో కనుక పుట్టి ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అండి. సో దీంట్లో కామన్గానే అన్ని పోస్టులకు ఉన్నట్టుగానే దీనికి కూడా ఏజ్ రిలాక్సేషన్ ఉందండి. అది ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, persons with bench mark disability కనుక జనరల్ అభ్యర్థులు అయితే టెన్ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ఫిఫ్టీన్ ఇయర్స్, అదేవిధంగా persons with bench mark disability వాళ్ళు ఓబీసీ కనుక అయినట్టయితే థర్టీన్ ఇయర్స్ అని. సో ఈ రకంగా కొన్ని కేటగిరీ వాళ్ళకు మినహాయింపు ఇవ్వడం జరిగిందండి. ఇక L I C employees, confirmed L I C employees వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఇక ఇంకొక ముఖ్యమైన పార్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి కనుక వస్తే ఏఏఓ జనరలైజ్డ్ అంటే మొదటి కేటగిరీ ఎక్కువగా ఉన్న పోస్టులు ఇవేనండి. ఏఏఓ జనరలైజ్డ్ పోస్టు విషయానికి వస్తే bachelor degree in any discipline from a recognised Indian university or institution. So కేవలం డిగ్రీ ఉంటే సరిపోతుందండి. సో ఈ డిగ్రీ అర్హతతోటి ఇంత మంచి ఉద్యోగాన్ని మనము సాధించవచ్చు ఏఏఓ జనరలైజ్డ్. అదేవిధంగా ఏఏఓ IT post విషయానికి వస్తే గ్రాడ్యుయేషన్ డిగ్రీ ఇన్ ఇంజనీరింగ్ అంటే బీటెక్ వాళ్ళకు, ఇన్ కంప్యూటర్ సైన్స్ వాళ్ళకు బీటెక్లో కంప్యూటర్ సైన్స్ తీసుకున్న వాళ్ళకు ఈ పోస్టును రాయొచ్చండి. అదేవిధంగా ఐటీఆర్ ఎలక్ట్రానిక్స్లో ఉన్నా పర్లేదు, లేదా ఎంసీఏ లేదా M S C computer science from a recognised university. అంటే ఏఏఓ IT వాళ్ళు బీటెక్ పూర్తి చేసి B Tech computer science or I T or ఎలక్ట్రానిక్స్లో BTech పూర్తి చేసిన వాళ్ళు, లేదా ఎంసీఏ వాళ్ళు, లేదా ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ వాళ్ళు ఈ ఏఏఓ IT పోస్టుకు అప్లై చేసుకోవచ్చు. ఇక ఏఏఓ చార్టెడ్ అకౌంటెంట్ పోస్టు కనుక పరిశీలించినట్టయితే బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి, అది కూడా passed final examination of Institute of Chartered Accountants of India and completion of articles as prescri presented by Institution of Chartered Accountant of India. So bachelor degree ఉండి దాంతోపాటుగా సిఏ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు అయి ఉండాలి. And candidate should be associate member వాళ్ళు మాత్రమే దీనికి అర్హులండి. ఇక ఏఏఓ యాక్చురియల్ అనే పోస్టు చూసినట్టయితే bachelor degree in any discipline from a recognized Indian university and candidate should have compulsory passed paper C T one and C T five plus four or more other papers of the examination conducted by the Institute of Actuaries of India, Institute and Faculty of Actuaries U K. So ఇది కొద్దిగా ప్రత్యేకత ఉందండి ఈ పోస్టుకు. డిగ్రీతో పాటుగా C T one C T five plus ఫోర్లో పాస్ అయి ఉండాలి. ఇక ఏఏఓ రాజభాష కనుక పరిశీలించినట్టయితే దీనికి పోస్ట్ గ్రాడ్యుయేట్ అర్హతగా ఉందండి. మాస్టర్ డిగ్రీని హిందీలో మాస్టర్ డిగ్రీ చేసి ఉండాలి and Hindi translation with English as one of the subject at bachelor degree level. So bachelor డిగ్రీలో హిందీ ట్రాన్స్లేషన్ విత్ ఇంగ్లీష్తో ఒక సబ్జెక్టుగా బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. లేదా post graduate master degree in English with Hindi as one of the subject at bachelor degree level. లేక ఎంఏ ఇంగ్లీష్ కలిగి ఉండి హిందీని ఒక సబ్జెక్టుగా డిగ్రీ లెవెల్లో చదివి ఉండాలి. లేక post graduate master degree in Sans సాంస్క్రిట్లో master degree కలిగి ఉండి ఇంగ్లీష్ లేదా హిందీ బ్యాచిలర్ డిగ్రీలో ఒక మెయిన్ సబ్జెక్ట్గా కలిగి ఉండాలి. ఇది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అండి. సో ముఖ్యంగా మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కనుక చూసినట్టయితే ఎక్కువ మంది డిగ్రీ వాళ్ళు ఉంటారు. అదేవిధంగా B Tech, M C A, M S C computer science పూర్తయిన వాళ్ళకు ఇది మంచి అవకాశం అండి. ఏఏఓ జనరలైజ్డ్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయండి అండ్ ఏఏఓ IT పోస్టులు కూడా ఎక్కువగా ఉన్నాయి. మిగతా వాటికి కొద్దిగా తక్కువ మందే ఉంటారండి. ఇక ఎమాల్యుమెంట్ అండ్ బెనిఫిట్స్ అంటే జీతం విషయం కనుక పరిశీలించినట్టయితే జీతం అనేది ముప్పై రెండు వేల ఏడు వందల తొంభై ఐదు పర్ మంత్ బేసిక్ అండి ఇది. సో దీంట్లో మొదటి ఇంక్రిమెంట్గా పదహారు వందల పది, ఇవి పద్నాలుగు సంవత్సరాల ఇంక్రిమెంట్ అండి. పద్నాలుగు సంవత్సరాలు ఇదే ఇంక్రిమెంట్ వస్తుంది. అదేవిధంగా దీని నెక్స్ట్ స్టేజ్ యాభై ఐదు వేల మూడు వందల ముప్పై ఐదు, దీని తర్వాత ఇంక్రిమెంట్ పదిహేడు వేల పదిహేడు వందల నలభై ఐదు. ఈ రకంగా మంచి స్లాబ్ అండి ఇది, చాలా మంచి స్లాబు. జనరల్గా మనము గ్రూప్ వన్, గ్రూప్ టూ వీటిని కనుక పరిశీలించినట్టయితే ఇది గ్రూప్ వన్ క్యాడర్ పోస్ట్ అండి. ఇది తక్కువ పోస్ట్ ఏం కాదండి. గ్రూప్ వన్ క్యాడర్లో కూడా ఇంత శాలరీస్ ఉండవేమో. సో అన్ని అలవెన్స్లు కలుపుకొని, ఏంటి అలవెన్స్లు? House rent allowance, city compensatory allowance, L T C, gratuity అవన్నీ కలుపుకొని యాభై ఆరు వేలు per month in A class city. అంటే ఏ క్లాస్ సిటీలో కనుక మనం జాబ్ చేసినట్టయితే యాభై ఆరు వేల రూపాయలు మనము మొదటి నెలనే తీసుకోవచ్చండి. సో చా అంటే దీన్ని బట్టి మీకు తెలుస్తుంది ఇది ఎంత మంచి ఉద్యోగమో. సో మనం ఏ IT కంపెనీలో పనిచేసినా కూడా మనకు మొదటి జీతంగా ముప్పై వేలు మాత్రమే లభిస్తుందండి. కానీ ఇక్కడ మాత్రం యాభై ఆరు వేల జీతము. అండ్ ఇక్కడ కొన్ని candidate selected for the post assistant administrative officer with two years post qualification work experience on the date of eligibility are eligible for two advance increments. ఒకవేళ రెండు సంవత్సరాలు చార్టెడ్ అకౌంటెంట్గా సర్వీస్ పూర్తి చేసినట్టయితే వీళ్ళకు ఈ పదహారు వందల పది ఇంక్రిమెంట్ అనేటి రెండు ఇంక్రిమెంట్లు అదనంగా బోనస్గా ఇవ్వబడతాయండి. సో దీంట్లో సర్వీస్ కండిషన్ కనుక పరిశీలించినట్టయితే the service conditions will be applicable as per the prevalent rules of the L I C service అండి. And advised post regular and selected candidates appointment are liable to be posted or subsequently transferred anywhere in India. So ఇండియాలో ఏ ప్రాంతంలో అయినా పనిచేసేందుకు సిద్ధంగా ఉండాలని దీని యొక్క ఉద్దేశం అండి. క్యా అదేవిధంగా ఇక్కడ candidates will be posted for a minimum period of three years in mofussil branches outside their home zones. So ఆ క్యాండిడేట్స్ ఖచ్చితంగా ఒక మూడు సంవత్సరాలు అవుట్ సైడ్లో పనిచేయాల్సి ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ ప్రొబేషన్ విషయానికి వస్తే ప్రొబేషన్ అనేది రెండు సంవత్సరాల వరకు ఉండొచ్చు. అంటే మినిమం ప్రొబేషన్ అనేది ఇక్కడ వన్ ఇయర్, ఖచ్చితంగా వన్ ఇయర్ ప్రొబేషన్ చేయాలి. సో ఇది టూ ఇయర్స్ వరకు కూడా ఎక్స్టెండ్ కావచ్చండి. ఇక గ్యారంటీడ్ బాండ్, సో ఇది ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన పోస్ట్ కాబట్టి దీనికి రెండు లక్షల గ్యారంటీ బాండ్ అనేది తీసుకుంటారు. అదేవిధంగా ఈ బాండ్ పైన ఖచ్చితంగా ఫోర్ ఇయర్స్ పనిచేయాలని ఒక నిబంధన ఉందండి. ఆ ఫోర్ ఇయర్స్లో ఎటువంటి అలిగేషన్స్ కనుక ఉంటే ఈ రెండు లక్షలు వాళ్ళ వా వారి యొక్క వారి తరపున బంధువులు కానీ, ఎగ్జిక్యూటర్స్ కానీ, అడ్మినిస్ట్రేటర్స్ కానీ, వాళ్ళు వాళ్ళ హెయిర్స్ కానీ అంటే వారసులు కానీ కట్టాల్సి ఉంటుందండి. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే S C S T persons with bench mark disability వాళ్ళకు వంద రూపాయలండి ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అదనం దీనికి. అదేవిధంగా మిగతా క్యాండిడేట్లు అందరికీ కూడా ఆరు వందల రూపాయలు ప్లస్ ట్రాన్సాక్షన్ ఛార్జెస్ ఫీజుగా ఉందండి. సో ఇదంతా కూడా ఆన్లైన్ పేమెంట్ అనండి. ఇక ముఖ్యమైన విషయం సెలక్షన్ ప్రొసీజర్ విషయానికి వస్తే సో ఇక్కడ మూడు స్టేజ్లలో ఈ ఎగ్జామ్ ఉంటుందండి, మూడు ఫేజ్లలో. ఫేజ్ వన్ అనేది ప్రిలిమినరీ ఎగ్జామ్. సో ఇక్కడ ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్లో మూడు టెస్టులు అంటే త్రీ సెక్షన్స్లో త్రీ సెపరేట్ టైమింగ్స్లో మూడు సెక్షన్స్లో మూడు పేపర్లు ఉంటాయండి. అంటే ఒకటే పేపర్లో మూడు సెక్షన్స్ ఉంటాయి, వీటికి వేరువేరు టైమింగ్. ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి విత్ ఇన్ టైంలోనే ఆ ఎగ్జామ్ ఆ సెక్షన్ పూర్తి చేయాల్సి ఉంటుందండి. సో అది మొదటి section reasoning ability thirty five questions and thirty five marks. ఇది హిందీ అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందండి. దీంట్లో ఎస్సీ ఎస్టీకి క్వాలిఫై మార్క్స్ పదహారు అండ్ అదర్స్ వాళ్ళకు పద్దెనిమిది. దీని యొక్క డ్యూరేషన్ ట్వంటీ మినిట్స్. ఇక క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కు same thirty five thirty five sixteen eighteen twenty minutes. Same English language with special emphasis and grammar, vocabulary and comprehension. So దీంట్లో కూడా నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ థర్టీ అండి. సో మ్యాక్సిమం మార్క్స్ థర్టీయే. ఇది ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళ క్వాలిఫై తొమ్మిది, అదర్స్కు పది మార్కులకు క్వాలిఫై ఉందండి. సో ఈ ఇంగ్లీష్ లాంగ్వేజ్ మాత్రం ఓన్లీ క్వాలిఫైయింగ్ పర్పస్లోనే దీన్ని తీసుకుంటారు. అదేవిధంగా ఈ ఫేజ్ వన్లో ఉన్నటువంటి candidates equal to twenty times of number of vacancies in each category subject to availability will be short listed for main exams అండి. సో ఇక్కడ ఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళలో ఇరవై మందిని మా ఇరవై times twenty times for the post అంటే సుమారు ఇక్కడ ఆరు వందల పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆరు వందలు ఇంటూ ఇరవై అంటే దాదాపుగా పన్నెండు వేల మంది మెయిన్స్కి సెలెక్ట్ అవుతారండి. అంటే కేటగిరీ వారీగా తీసుకుంటారు. ఒక్కొక్క కేటగిరీలో ఒక్కొక్క పోస్టుకు ఇరవై మంది చొప్పున సెలెక్ట్ చేస్తారు. అంటే సుమారుగా ఒక పన్నెండు వేల మంది ఈ మెయిన్స్ ఎగ్జామ్ రాస్తారండి. ఇక మెయిన్ ఎగ్జామ్ కనుక చూసినట్టయితే the mains exam will consist of objective test for three hundred marks and descriptive test for twenty five marks. So objective test, descriptive test రెండు ఉన్నాయండి ఇందులో. ఆబ్జెక్టివ్ మాత్రం మూడు వందలు, సబ్జెక్టు డిస్క్రిప్టివ్ టెస్ట్కు కేవలం ఇరవై ఐదు మార్కులు ఉన్నాయండి. సో ఇదంతా కూడా కంప్యూటర్ బేస్డ్, డిస్క్రిప్టివ్ కూడా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అండి. సో దీంట్లో ఒక్కొక్క విభాగానికి ఒక్కొక్క రకమైన పరీక్ష ఉందండి. First recruitment for A A O generalized వాళ్ళకు reasoning ability, general knowledge, current affairs, data analysis and interpretations, insurance and financial market awareness. So ఈ నాలుగు విభాగాలలో ప్రశ్నలు ఉంటాయండి. ఒక్కొక్క విభాగంలో ముప్పై ప్రశ్నలు ఇస్తారు. ఆ ముప్పై ప్రశ్నలకు ఒక మొదటి దాంట్లో తొంభై, రెండో దాంట్లో అరవై, ఈ రకంగా మార్క్స్ ఒక్కొక్క దాంట్లో మనం స్క్రీన్ పైన చూస్తున్నట్టుగా క్వాలిఫై మార్క్స్ కూడా ఉన్నాయండి. ఈచ్ సెక్షన్ కూడా డ్యూరేషన్ టైం ఉందండి. ఆ టైంలోనే ఈ సెక్షన్ మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుందండి. మీరు స్క్రీన్ పైన చూస్తున్నట్టుగా ఒక్కొక్క సెక్షన్కు ఒక్కొక్క క్వాలిఫై మార్క్స్ ఉన్నాయండి. దాన్ని మనం సాధించాల్సిందే. ఇక ఫిఫ్త్ పార్ట్లో జ English language, letter writing and essay అని ఉందండి. సో ఇది డిస్క్రిప్టివ్ టైప్ అండి. దీంట్లో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ రెండే ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్ ఇరవై ఐదు మార్క్, మొత్తం ఇరవై ఐదు మార్కులు అండి దీనికి. సో ఎస్సీ ఎస్టీలకు తొమ్మిది క్వాలిఫై, అదర్స్కి పది. సో టోటల్ దీనికి థర్టీ మినిట్స్ అండి. అంటే మెయిన్ ఎగ్జామ్ అనేది రెండున్నర గంటలు ఉంటుంది. సో రెండున్నర గంటల్లో ఎగ్జామ్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. సో ఈ రకంగా ఒక్కొక్క విభాగంలో ఒక్కొక్క రకంగా ఈ సబ్జెక్ట్ సెక్షన్స్ అనేటివి ఉన్నాయండి. మనము ఇక ఏఏఓ IT కనుక చూసినట్టయితే వాళ్ళకు సెపరేట్గా వేరే పేపర్ వేరే ప్యాటర్న్లో పేపర్ ఇవ్వడం జరిగింది. అంటే ప్యాటర్న్ సేమే కానీ కొద్దిగా సబ్జెక్ట్స్ మారినట్టు ఉన్నాయండి. సో దీని కొరకు మీరు L I C of India G O V dot ఇన్లో చూ క్లియర్ నోటిఫికేషన్ కనుక పరిశీలించినట్టయితే మీకు ఒక్కొక్క వివరాలు తెలుస్తాయండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం రాసిన టెస్టులో ప్రతి సెక్షన్లో మనము ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన క్వాలిఫై మార్క్స్కి అనుగుణంగానే క్వాలిఫై కావాలండి. ఒకవేళ ఒక సెక్షన్లో క్వాలిఫై కాకుంటే అతను ఆ ఎగ్జామ్ నుంచి మొత్తంగా నిష్క్రమించినట్టేనండి. సో ఈ నిబంధన ఇక్కడ ఉంది కాబట్టి ఒక్కొక్క సెక్షన్లో మనం ఖచ్చితంగా కొన్ని మార్కులు తెచ్చుకోవాల్సి ఉంటుందండి. సో ఇక్కడ మెయిన్ టెస్ట్లో ఇంగ్లీష్ అనేది కేవలం క్వాలిఫైయింగ్ పర్పస్ మాత్రమే ఉందండి. అది ర్యాంకింగ్ కొరకు కౌంటబుల్ కాదని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఇక ప్రిలిమినరీ మెయిన్ ఎగ్జామ్స్ కొరకు గైడ్లైన్స్ చూసినట్టయితే, సో మనము మెయిన్స్ కానీ ప్రిలిమినరీ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మనం కాల్ లెటర్ ఒకటి ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఆ కాల్ లెటర్లో ఉన్నటువంటి పేరు పేరు ఏ విధంగానైతే ఉందో అటువంటి ఫోటో ఐడెంటిటీ ప్రూఫ్ ఒకటి ఒరిజినల్ అండ్ అదే ఒక ఫోటో కాపీ కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందండి. థర్డ్ ఫేజ్ విషయానికి వస్తే ఇంటర్వ్యూ. సో ఇంటర్వ్యూ మనకు తెలిసిందే, మన స్కిల్ను పరిశీలిస్తారు. ఇంటర్వ్యూ అయిన తర్వాత మెయిన్ ఎగ్జామ్స్లో వచ్చినటువంటి మార్క్స్ ప్లస్ ఇంటర్వ్యూ మార్క్స్ కలిపి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇంటర్వ్యూలో మ్యాక్సిమం మార్క్స్ ఇక్కడ సిక్స్టీ అండి. అండ్ ఇక్కడ క్వాలిఫైయింగ్ ఇంటర్వ్యూలో కూడా మనం ఖచ్చితంగా క్వాలిఫై కావాలండి. ఇక్కడ క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది economically weaker section and unreserved O B C persons with bench mark disability వాళ్ళకు థర్టీ క్వాలిఫైయింగ్గా ఉందండి. ఇంటర్వ్యూలో కూడా మనం క్వాలిఫై కావాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కనీసం ఇరవై ఏడు మార్కులు ఖచ్చితంగా వస్తేనే వాళ్ళు ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఉంటారు. అంటే మనకు మెయిన్ ఎగ్జామ్లో ఎన్ని మార్కులు వచ్చినప్పటికీ కూడా ఇంటర్వ్యూలో కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇరవై ఏడు మార్కులు, మిగతా వాళ్ళకు ముప్పై మార్కులు వస్తేనే వాళ్ళు చివరి వరకు పోటీలో నిలబడగలుగుతారు. అదేవిధంగా ఇంటర్వ్యూకు ఈ మనకు వన్ థర్టీ టైమ్స్ మనకు ట్వంటీ సారీ ట్వంటీ టైమ్స్ పిలవడం జరిగింది మెయిన్ ఎగ్జామ్కు. దీని నుంచి వడబోసి ఇంటర్వ్యూకు వన్ is to three చొప్పున పిలవడం జరుగుతుందండి. ఇక ప్రీ రిక్రూట్మెంట్ మెడికల్ ఎగ్జామినేషన్, దీనికి మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుందండి. సో ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన తర్వాత మెడికల్ టెస్ట్ కూడా హాజరు కావాల్సి ఉంటుందండి. మెడికల్ టెస్ట్లో ఫిట్నెస్లో పాస్ అయితేనే మనము వాళ్ళు మనకు జాబ్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక how to apply విషయానికి వస్తే సో మూడు స్టెప్స్ అండి. Application registration and payment of fees, document scan and upload. మనకు తెలిసిందే ఇది. సో ముందు మనము అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, తర్వాత మనము ఫీజు కట్టాలి, తర్వాత మన డాక్యుమెంట్ స్కాన్డ్ కాపీస్ అన్ని అప్లోడ్ చేసినట్టయితే మనం అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేసినట్టే. సో ఇక్కడ మరొకసారి డేట్ని కనుక మనం చూసినట్టయితే second March two thousand nineteen నుండి twenty second March two thousand nineteen వరకు ఈ వీటిని తీసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ స్కాన్డ్ ఉన్నటువంటి డాక్యుమెంట్ చూసినట్టయితే ఒకటి photograph and signature, left thumb impression, hand written declaration అనేది ఇక్కడ ఒకటి ఉందండి. ఎందుకంటే స్కాన్డ్ కాపీస్ అన్నీ కూడా మావే అనడానికి ఒక హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ అనేది మనం ఇక్కడ ఇవ్వడం ఇవ్వాల్సిందే ఇవ్వాల్సి ఉంటుందండి. సో ఇక్కడ application fees and intimation charges ఇవన్నీ కూడా second March two thousand nineteen నుంచి twenty second March two thousand nineteen వరకు ఉంటుందండి. సో ఇక అప్లికేషన్ యొక్క రిజిస్ట్రేషన్ వివరాలు, అదేవిధంగా పేమెంట్ ఆఫ్ ఫీజ్ వివరాలు, అదేవిధంగా guidelines and for scanning upload documents అనేటివి ఈ మనము అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడే చూసుకుంటే మనకు తెలుస్తుందండి. సాధారణంగా మన ఫోన్లోనే దీన్ని మనము చేసుకోవచ్చండి. సో ఇక్కడ మన signature, left thumb impression, so ఇవన్నీ కూడా ఈ నోటిఫికేషన్లో పూర్తిగా ఇవ్వడం జరిగిందండి. మీకు ఈ డిస్క్రిప్షన్లో ఈ నోటిఫికేషన్ యొక్క లింకు కూడా షేర్ చేస్తున్నానండి. సో ఆ లింకులో లింక్ కనుక ఓపెన్ చేసి మీరు పూర్తి నోటిఫికేషన్ కనుక పరిశీలించినట్టయితే మీకు పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి వివరాలు అనేటివి తెలుస్తాయండి. ఇక ఎగ్జామ్ సెంటర్ విషయానికి కనుక వస్తే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్స్ అనేది fourth fifth May two thousand నైన్టీన్లో జరుగుతాయండి. సో దీనికి ఆంధ్రప్రదేశ్లో చీరాల, ఏలూరు, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, వైజాగ్ అనేటివి, ఈ విజయనగరం అనేటివి కేంద్రాలుగా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా మన తెలంగాణ కనుక పరిశీలించినట్టయితే సో తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ ఈ నాలుగు స్టేజెస్, ఈ నాలుగు ప్రాంతాలు మాత్రమే ప్రిలిమినరీ కోసం ఇవ్వడం జరిగింది. ఇక మెయిన్ ఎగ్జామ్ కనుక మనం పరిశీలించినట్టయితే సో మెయిన్ ఎగ్జామ్స్కు వేరే సెంటర్స్ ఉంటాయండి. ఇవి twenty eighth June two thousand నైన్టీన్లో మెయిన్ ఎగ్జామ్స్ జరుగుతాయి. దానికి ఆంధ్రప్రదేశ్లో నాలుగు కేంద్రాలు గుంటూరు, కర్నూలు, విజయవాడ, విశాఖపట్నం కేటాయించడం జరిగిందండి. అదేవిధంగా మన తెలంగాణలో కేవలం ఒక్కొక్క సెంటర్ హైదరాబాద్ను కేటాయించడం జరిగిందండి మెయిన్స్ ఎగ్జామ్స్ కోసము. సో ఇది ఈ నోటిఫికేషన్ వివరాలు. సో ఈ నోటిఫికేషన్ మీరు పూర్తి స్థాయిలో చదివి అప్లికేషన్ కనుక నింపి ఉద్యోగం సాధించాలని ఆశిస్తున్నానండి. So thank you thank you very much for watching this video. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేసి ఈ మీ విషయాన్ని అందరికీ పంచండి అండి. Thank you thank you very much.